అయ్యో మన గర్భవాసం అందే ఓ మామా.
ఒక్క కొడుకు మనకు లేడే, ఒక్క బిడ్డ మనకు లేదు బావా. గర్భవాసమందు పిలగన్ను లేపోతే సత్త సత్త అని నువ్వు అనబడుతుంది. నువ్వు చచ్చినాక నేనుంటానా బావా? ఓ బావ సీతాలదేవి, సచ్చినాక పిలగళ్ళ గంటవా బావా? అన్నిటికీ సాగు పరిష్కారమా బావా? ఏ మనిషి ఈ మానవ పుట్టువాడు పుట్టినాడ వలాల. మనిషికి మూడు పండుగలుంటాయట. మూడు పండుగలు ఏంటియో అంటే, పుట్టినాడు పురుడు చేసినాడు ఒక పండుగ, పెరిగి పెద్దాయి పెళ్లి చేసినాడు రెండో పండుగ, కాలం మంచిగా లేక మనిషి చచ్చిన్నాడు మూడో పండుగ అంటారే అమ్మా. మూడు అంగళ్ళు అన్నయ్య గవ్వే, మూడు కొంగళ్ళు అన్నయ్య గవ్వే, మూడు పండుగలతోని మనిషి మానవ జన్మ ముగిసిపోతది. ఇయల్ల పండుగ అంటే పండుగ, ఈ రుద్రవరం లోపల జరిగేటి పండుగ, పచ్చిమట్ల వారి ఇళ్ళల్లా జరిగేటి పండుగ పచ్చిమట్ల నారాయణ గౌడు పండుగనే అవ్వా. ఆ నారాయణ గౌడు కనుకున్నాడు, ఒక్కగాన ఒక్క కొడుకుని కనుకున్నాడవ్వా. గంగమ్మ గౌరమ్మ లెక్క ఇద్దరు బిడ్డలు కనుకున్నాడు. పోలేక జీవి పొల్లాడినాడు. నారాయణ గౌడు పానం వెళ్ళి పొంగ ఒక్క కొడుకు ఆది కచ్చనా, ఇద్దరు బిడ్డలాది కచ్చనా. నేను పోతున్న పోతున్న కదరా నా కొడుకు,
అయ్య పోతున పోతున్న కదరా నా కొడకా,
నా పోతున్న పోతున్న కదరా నా కొడుక,
అయ్య పోతున పోతున్న కదరా నా కొడకా,
నా కొడుకరార బాసు గారు బాసు గారు,
నా కొడకరారా బాసు గారు బాసు గారు,
ఒక్క కొడుకు అని చెప్పి నా కొడుక,
ఇయ్య ఒక్క కొడక వారి చెప్పి నా కొడక,
నేను వల్ల పెట్టి సాదుకున్నా బాస్ గారు,
నిన్ను వల్ల పెట్టి దాదుకున్నా బాసు గారు,
నేను గౌరవంగా లాదుకున్నా నా కొడుకు,
నిన్ను గౌరవంగా దాదుకున్నా నా కొడక,
ఇక నీ వీధి ప్రేమలు రా నా కొడుకు,
అయ్యో నీ మీది ప్రేమలు రా నా కొడక,
ఇక నీ వీధి బావలు రా భాస్కరు,
అయ్యా నీ మీద భ్రమలు రా బాసు గారు,
నాకు బావలు తీరలేవు నా కొడుకు,
అయ్యో భ్రమలు తీరలేదు నా కొడక,
నా పోతున్న పోతున్నగా నా బిడ్డలారా,
అయ్యో పోతున్న పోతున్నగానే బిడ్డరారా,
నా బిడ్డరాము అంజలి అంజలి,
నా బిడ్డరావే అంజలి అంజలి,
నా బిడ్డరాము అని తాడి తవ్వా,
నా బిడ్డరావే అనితవ్వా అనితవ్వా,
అయ్యో నా బిడ్డ అంజలమ్మ అంజలమ్మ,
అయ్యో నా బిడ్డ అంజలవ్వ అంజలవ్వ,
నీ రాత మీద వన్నువాడా నా వీడు,
నీ రాధ మీద వండువాడా నా బిడ్డో,
నీ రాత మంచిగా లేదే అంజలమ్మ,
నీ రాధ మంచిగా లేదే అంజలవ్వ,
బిడ్డ నా కళ్ళ ముంగటానే అంజలమ్మ,
అయ్యో నగల్ల ముంగడానే అంజలవ్వ,
నేను అల్లుణ్ణి దాచుకుంటే నా వీడు,
నేను దాదుకుంటే నా బిడ్డ.
నా బిడ్డ, నా బిడ్డ అంజలి, చిన్ననాడు బిడ్డ నువ్వు భర్త దాచుకున్నవే. నీ రాత మీద వందు బిడ్డు, నీ ఏమి రాతల బిడ్డు. నా కళ్ళ ముంగట అల్లుండి దాచుకున్నా, అల్లుడు వేరే తొవ్వ, అల్లుడు మల్లేశము తొవ్వ నాకు దొరికిందే అంజలమ్మ. అయ్యో బిడ్డ రావే బిడ్డు, నువ్వు చిన్ననాడు బిడ్డ రాయే బిడ్డు, బిడ్డ నీతమ్మ, మీరు చిన్ననాడు ఎదురైనా పనికి పనికి పోయి బిడ్డు, అరవ కట్టం చేసి మిమ్మల్ని దాదుకున్నా, మిమ్మల్ని పెంచుకున్నా, నాకిద్దరు బిడ్డలు, నాకొక్క కొడుకు, మనవలు మనవరాళ్ళు కంచెంత బలయమునాది వెలిగింది.
బిడ్డరావే బిడ్డో, నేను తిన్నానాడు. బిడ్డరావే బిడ్డో, బిడ్డరానీతవ్వా, మీరు తిన్నానాడు. ఎదురైనా పనికి పనికి పోయి బిడ్డ, అరవగట్టము చేసి మిమ్మల్ని చదువుకున్నా, మిమ్మల్ని పెంచుకున్నా.
ఏ బాధ లేదు, ఏ కొదవ లేదనుకుంటానే. నా బిడ్డ అంజలమ్మ, నా బిడ్డ అనితమ్మ, నా కొడుక భాస్కరు, నా బాగా తీరుతుంది కొడుకు. పాపగారి దేవుడు పాపి కొట్టబోతున్నాడు, తోసగారి దేవుడు తోరండ బాపుతుండే.